ఇది మా మమ్మీ మినీ తోట అన్నమాట. ఇది చూడండి, కాకరకాయ తీగ వారడానికి, తోటకూర, మిరప చెట్లు అన్నీ వేస్తుంది పిచ్చిది.
ఇగో బీరకాయ,
ఓ బీరకాయ అంట,
ఆడో బీరకాయ. ఇగో
అన్ని అన్నీ సాస్తుంది, అన్నీ నన్ను కూడా సాస్తుంది కదనే మమ్మీ.
అట్లనే చేయి వీడియో పెడతా.
నిజంగానే పెడతా మరి,
హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటా చేసి పెడతాగు.
దోసకాయ ఇగో
అండి ఫ్రెండ్స్, ఇది అలచంత. తెలుసో తెలియదో మీకు, నాకు తెలుసు మ్యాక్సిమం కొందరికి తెలుసు, కొందరికి తెలిసి ఉండదు. ఒకవేళ కాయలుంటే నేను చూపిస్తాను. ఉన్నాయా మమ్మీ కాయలు?
అలసందకాయలా ఇగో ఈడున్నాయి.
ఇగో ఇవే ఇవే అలిచంత కాయలు. ఇవి ఇంకా దొడ్డుగా అయితే ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నాయి. ఎక్కడమ్మా దోసకాయలు? ఇంకా వస్తున్నా వస్తున్నా.
రావే ఇటు.
ఇగో ఇవి గుమ్మడి పూలు, గుమ్మడి పూలు, గుమ్మడి పూలు. ఇగో చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు, బీరకాయలు
ఇగో అలసందకాయలు ఈడున్నాయి
చూడండి ఫ్రెండ్స్, బీరకాయలు సహజంగా మా మమ్మీ పెట్టిన బీరకాయలు.
తెలుసు.
వస్తున్నా ఫ్రెండ్స్. అబ్బా, ఈ గడ్లల్లో నన్ను తీసుకొస్తాను. ఏమన్నా ఉంటే పాములు గీములు
నేను ఎట్లా తిరుగుతాను?
నీకు అలవాటు మమ్మీ, నువ్వు తిరుగుతావు. కానీ నా
నేను ఉండగానే నీకే వేస్తాయి పాములు.
ఏమో నేను నచ్చితే. ఇగో ఇవే అలసంత కాయలు.
ఇగో ఇగో గీడున్నాయి. ఇగో ఇగో
వస్తున్నా వస్తున్నా. ఇది బెండకాయ, బెండకాయలు.
ఇగో అలసంత,
ఓ మా పిచ్చి మమ్మీ అన్నీ ఈరోజు బొట్లు పెట్టుకొని వచ్చింది.
ఇగో దోసకాయలు, ఇగో రెండు ఉన్నాయి ఈడ.
అగో చూడండి ఫ్రెండ్స్, దోసకాయలు. అదొక దోసకాయ
ఇగో కాయ మీద కాయ చూసుకోండి. పెడుసుకు చూపెట్టుకో.
చూపెడతా కానీ
హాయ్ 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 అది ఎవరు
ఇవి అలసందకాయలు, దోసకాయ తీగ. ఇళ్ళకన్నీ వస్తే ఇంకా దోమలు కుడతాయి. అవి ఆ పూలనేమో అంటారు కదనే మమ్మీ, అవి రంగురంగుల పూలు, పంచరంగుల పూలు, పంచరంగుల పూల చెట్టు అది.
బనేరువా వేసిన మంచిగా.
దోసకాయలు తీసుకున్నావా?
ఈ దోసకాయ తీగేసింది ఓ మా డాడీ కోసం, ఎందుకంటే మా నాన్నకు చాలా ఇష్టం కాబట్టి.
ఇంకా దోసకాయలే.
కొయ్య ఒకటి కొయ్య, అగో అవన్నీ దోసకాయలు.
ఇంకా ఇంకా.